ఏరుకొని తినేవాడి వెంట గీరుకొని తినేవాడు పడ్డట్టు ఈ మధ్య స్కామర్లు ఎక్కువైపోయారండి బాబు. మేమేదో యూట్యూబ్ పెట్టుకొని రూపాయికి రూపాయి తోడవుతుందని మా తిప్పలు మేము పడుతుంటే, నా పర్సనల్ గా నాకు జరిగిన విషయమే షేర్ చేస్తున్నాను. మొన్న ఈ మధ్య నాకు ఒక మెయిల్ వచ్చిందనమాట. ప్రమోషన్స్ కి మెయిల్స్ వస్తుంటాయి కదా, మీకు తెలుసు నేను ఎక్కువ ప్రమోషన్స్ చెయ్యను, చాలా లిమిటెడ్ గా చేస్తాను. అయితే ఒక బ్రాండ్ ప్రోడక్ట్ కి ప్రమోషన్ కావాలన్నట్టుగా మెయిల్ వచ్చింది. సరే అంత పెద్ద బ్రాండ్ వాళ్ళు మనల్ని రీచ్ అయ్యారు కదా అని చెప్పేసి నేను కూడా ఇంట్రెస్టెడ్ అని పెట్టాను. అందరికీ తెలిసిన బ్రాండే, మంచి బ్రాండే, పేరు చెప్పొచ్చో లేదో అందుకని నేను మెన్షన్ చేయట్లేదు. ఏవేవో లింకులు పంపించి క్లిక్ చేయమని చెప్పారు. సో ఇంకా అది మాకు స్కామ్ అని అర్థమైపోయి మేము ఇంకా వాళ్ళు ఎన్ని మెయిల్స్ పంపించినా రియాక్ట్ అవ్వలేదు. సేమ్ మెయిల్ ఐడి నుంచి మళ్ళీ ఓ 2 డేస్ బ్యాక్ మాకు ఒక మెయిల్ వచ్చింది, ఇంకొక బ్రాండ్ కి బ్రాండ్ ప్రమోషన్ కావాలన్నట్టుగా. మరి అంత వెదవలా కనిపిస్తున్నాను అని బ్రహ్మానందం గారి డైలాగ్ గుర్తొచ్చింది నాకు. ఇంకా బ్లాక్ చేసి పడేసాను మెయిల్ కూడా రాకుండా. ఇంకా ఇవాళ ఈవినింగ్ స్నాక్ లోకి ఎగ్ బజ్జీ చేశాను. అసలు కన్నా కొసరు మిందని ఎగ్ బజ్జీల కన్నా కూడా లాస్ట్ లో మిగిలిన పిండితో వేసిన ఈ బోండాలు భలే టేస్ట్ ఉన్నాయి.